ఆలేరు మండలం మంతపురి గ్రామంలో BRSబలపరిచిన అభ్యర్థి కందుల శంకర్ను గెలిపించాలని మాజీ ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి గ్రామంలో గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ అభ్యర్థికి కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు.
ఆలేరు మండలం మంతపురి గ్రామంలో BRSబలపరిచిన అభ్యర్థి కందుల శంకర్ను గెలిపించాలని మాజీ ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ గొంగడి మహేందర్ రెడ్డి గ్రామంలో గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ అభ్యర్థికి కేటాయించిన ఉంగరం గుర్తు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. వచ్చే ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చక్కిల రవి, పల్ల రమణారెడ్డి, దంతూరి వెంకటేష్, కందుల నరసింహరావు, దంతూరి పరశురాములు, సత్యనారాయణ, బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగేటువంటి హక్కే లేదు. ఎందుకంటే గతంలో ఎన్నికలో వాళ్ళ మేనిఫెస్టోలో మరి 420 హామీలు, 6 గ్యారంటీలు అని చెప్పారు. ఏ ఒక్క గ్యారంటీ పూర్తిగా చేసిర్రా ఒకసారి ఆలోచన చేయాలి. ప్రజలందరూ కూడా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, బలపరిచిన అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించాల. ఎందుకంటే 420 హామీలు ఇచ్చి ఇంతవరకు కూడా ఏవి కూడా నెరవేర్చినటువంటి పద్ధతి. ముఖ్యంగా మీకు తెలుసు, మహిళలకు 2500 ఇస్తాం ప్రతి మహిళకు అని చెప్పారు. దాన్ని ఊసే లేదు. 2 సంవత్సరాలు దాటిన కళ్యాణ లక్ష్మి కింద 1,116లతో పాటు కేసీఆర్ ఇచ్చిన 1,116లతో పాటు తులం బంగారం అన్నారు. తులం బంగారం దేవుడెరుగు కానీ ఆ 1,00,116 కూడా సరైన సమయానికి వస్తలేవు. కేసీఆర్ జమానాలో కళ్యాణ లక్ష్మి 1,00,116 పెళ్ళైన నెల రోజుల లోపల ఆ పెళ్ళైన బిడ్డ తల్లికి ఖాతాలో పడేది. పింఛను 2,000 రూపాయల పింఛను అవ్వలకు 3,000 చేస్తున్నారు. కేసీఆర్ సారు ఎన్నికల ముందు చెప్పిండు 2014లో, ఈ 200 పింఛను నేను 2,000 చేస్తా అని చెప్పిండు. ఒక సంవత్సరం 1000, ఆ తర్వాత రెండో సంవత్సరం 2,000 పెంచుతా అని చెప్పిండు. అన్న మాట ప్రకారం కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన 200 రూపాయల పింఛను 2,000 చేసినటువంటి మహానుభావుడు కేసీఆర్ సార్. వీళ్ళు 2,000ను 4,000 చేస్తామని 2 సంవత్సరాలు దాటిపోయింది. దాని గురించి ఎవడు మాట్లాడతలేడు, దాని ఊసే లేదు. ఇవాళ మహిళలకు 2,500 ఇస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క మహిళకు ఈ కాంగ్రెస్ వాళ్ళు మరి 62,500 బాకున్నారు. అవ్వలకు అయ్యలకు 48,000 బాకున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పిల్లలకు ఆడపిల్లలకు స్కూటీలు బాకున్నారు. మరి ఈ విధంగా ఏ వాగ్దానం కూడా సరిగా చేసినటువంటి పని. మహిళలకు బస్సు ఫ్రీ అన్నారు, మొగోళ్లకు బస్ ఛార్జీలు పెంచారు. అక్కడ పెంచిర్రు, ఇక్కడ గుంజుతున్నారు. అక్కడ మాఫీ చేసిర్రు, ఇక్కడ గుంజుతున్నారు. మరి మహిళలు ఎక్కువ కూడా గ్రామీణ ప్రాంతంలో మహిళలు రోజు ఎక్కడికి పోరు, ఏం పోయినా మొగోళ్ళే పోతారు. ఆ విధంగా ఈ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఈ విధంగా శుద్ధ వాగ్దానాలు చేసి, మోసపూరిత వాగ్దానాలు చేసి ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేసి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు తగుదుమమ్మని స్థానిక సంస్థలలో మరి పోటీ చేసేందుకు వస్తున్నారు. వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడించాలి ప్రజలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇంకోటి ముఖ్యంగా గ్రామాలలో 2 సంవత్సరాల నుంచి మరి ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా ఎన్నికలు పెట్టకపోవడం వలన ఈ శాతగాని ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టకపోవడం వలన కేంద్రం నుంచి వచ్చే గ్రామాలకు డైరెక్ట్ నిధులు, ఫైనాన్స్ నిధులు ఏవి కూడా రావడం లేదు. 2 సంవత్సరాల నుంచి ఏకాన పైసా లేదు. గ్రామ పంచాయతీలో పరిశుభ్రం చేయాలన్నా, మురికి కాలువలు తీయాలన్నా, వీధి లైట్లు వేయాలన్నా రూపాయి కేటాయించడం లేదు. ఇలా గ్రామాలకు ఇప్పుడు 2 సంవత్సరం నుంచి ఒక్క రూపాయి కేటాయించింది లేదు. ఒకసారి బాగా ఆలోచన చేయాలి యువకులంతా కూడా, మీరు బాగా ఆలోచన చేయండి. ఇది వాస్తవమా కాదా మీరు ఆలోచన చేయండి. యువకులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గతంలో కేసీఆర్ కేంద్రం ఒక 500 కోట్లు ఇస్తే గ్రామాలకు మరి కేసీఆర్ సారు దానికి మ్యాచింగ్ గ్రాంట్కు 500 కోట్లు ఇచ్చేది. ఈరోజు ఏకాన పైసలు కేంద్రం నుంచి ఎన్నికలు పెట్టలేదు కాబట్టి కేంద్రం నుంచి న్యాయ పైసలు వస్తలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకుంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే మమ్మల్ని ఏడో కూడా కొడతారో. ఇక రైతుల కష్టాలు అయితే వర్ణాతీతం. ఇలా ఎరువుల కోసం కేసీఆర్ ఉన్న 10 సంవత్సరంలో ఎరువులకు ఏ రైతైనా పోయి ఆటోలో చెప్తే బావి దగ్గర పని ఉంటే రైతు ఇక్కడ ఆటోలో చెప్తే వాళ్ళే వేసుకొచ్చేది. ఒక్కసారి ఆలోచించండి రైతాంగం, బాగా ఆలోచన చేయండి. మీరు ఆటోలో చెప్తే ఆటో వాళ్ళే వేసుకొచ్చేది షాపులలో పోయి, లేకపోతే పిఎస్సిఎస్ సెంటర్లలో పోయి. ఇలా రైతులు ఎరువుల కోసం లైన్ కట్టాలా, లేకపోతే పొద్దుగాల ఏవిలి వారంగా పోయి చెప్పులు పెట్టి రావాలి. గా పరిస్థితి దాపురించింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. కరెంటు పరిస్థితి 24 గంటలు దేవుడు ఎరుగు, కానీ ఆ ఇచ్చే 10 గంటలో 15 గంటలో సరైన కరెంట్ వస్తలేదు, మంచి వోల్టేజ్తో కరెంట్ వస్తలేదు. లో వోల్టేజ్తో వచ్చి మళ్ళా మొదలైంది ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవుడు, కరెంటు మోటార్లు కాలిపోవుడు, గ్రామాలలో టీవీలు మరి ఇళ్ళల్లో లైట్లు కాలిపోతున్నాయి. ఇది వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. రైతు బంధు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు నాట్లేయడానికి ముందే పైసలు వచ్చేది. వాళ్ళ ఖాతాలో టింగు టింగుమని ఖాతాలో ఎకరానికి కారుకు 5,000, సంవత్సరానికి 10,000 రూపాయలు పడేది. వాళ్ళ ఖాతాలో పడ్డాయా లేవని వాళ్ళే పోయి చూసుకునేది. ప్రతి ఒక్కరు ఇంట్లో పార్టీలకు అతీతంగా ప్రతి రైతుకు వేసేది. మరి కేసీఆర్.